నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన అదనపు కలెక్టర్. తాళం వేసిన ఇంట్లో చోరీ. పెన్షన్దారులకు గుడ్ న్యూస్. జూలై ఒకటిన ఏడు వేల రూపాయలు అందుకున్న పెన్షనర్లు. కేజ్రీవాల్ పిటిషన్‌పై విచారణ వాయిదా. నీట్ యూజీ పేపర్ లీక్ ఆరోపణలు ఎన్టీఏ చీఫ్గా ఐఏఎస్ అధికారి ప్రదీప్ సింగ్. లోక్సభలో తెలుగు ఎంపీల ప్రమాణ స్వీకారం. తెలుగులో ప్రమాణం చేసిన కిషన్ రెడ్డి, బండి. పార్లమెంటుకు సైకిల్పై వెళ్లిన టీడీపీ ఎంపీ. తెలంగాణలో పలువురు ఐఏఎస్లకు స్థానచలనం. జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలి. బేగంపేట ఎయిర్పోర్ట్కు బాంబు బెదిరింపులు. చంద్రగిరి ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ప్రోగ్రాంలో పాల్గొన్న ఎమ్మెల్యే పులివర్తి నాని. ప్రభుత్వ వసతి గృహాల నిర్వహణ సక్రమంగా చేపట్టాలని అదనపు కలెక్టర్ డి మధుసూదన్ నాయక్ అన్నారు. ఆదివారం ఎన్ఎస్పీ క్యాంప్ రోడ్లోని ప్రభుత్వ ఎస్సీ బాలుర, బీసీ ఆనంద నిలయం వసతి గృహాల్లో అదనపు కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. విద్యార్థుల సంఖ్య, సిబ్బంది వివరాలు వార్డెన్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం డైనింగ్ హాల్, కిచెన్ పరిశీలించారు. ఖమ్మం టూటౌన్ పరిధిలో ఆదివారం ఓ చోరీ ఘటన వెలుగు చూసింది. మామిళ్లగూడెంలోని మొండికేడ్ ప్రాంతంలో నివాసం ఉండే బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగి ప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని రోజుల కిందట రాజస్థాన్ వెళ్లగా తిరిగి ఆదివారం వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉంది. లోపలికి వెళ్లి చూడగా బీరువాలో నలభై వేల రూపాయల చోరీకి గురైనట్లు గుర్తించాడు. దీంతో బాధితుడి ఫిర్యాదు మేరకు టూటౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జూలై ఒకటి నుంచి పెంచిన పెన్షన్లు అమలు చేయాలని ఏపీ కేబినెట్ నిర్ణయించింది. దీంతో వృద్ధులు, వితంతువులకు ప్రతి నెల వచ్చే పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నుంచి పెన్షన్ బకాయిలను ప్రభుత్వం చెల్లించనుంది. జూలై ఒకటిన ఒకేసారి అరవై ఐదు లక్షల మందికి ఇంటి వద్దే ఏడు వేల రూపాయల పెన్షన్ అందుకోనున్నారు. ఆ తర్వాత ఆగస్టు ఒకటి నుంచి యథావిధిగా నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్ వేసిన పిటిషన్పై విచారణ సుప్రీంకోర్టు జూన్ ఇరవై ఆరుకు వాయిదా వేసింది. ఈడీ వేసిన స్టే పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు తుది ఉత్తర్వుల కోసం వేచి చూడాలని సూచించింది. ఈ కేసులో ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు కేజ్రీవాల్ కు బెయిల్ ఇవ్వగా దాన్ని సవాల్ చేస్తూ ఈడీ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఆ బెయిల్పై తాత్కాలిక స్టే విధించింది. స్టేను సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఈ నెల ప్రారంభంలో జరిగిన National Eligibility cum Entrance Test under graduate పరీక్ష twenty twenty four paper leak వివాదం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. దీంతో రంగంలోకి దిగిన కేంద్రం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. గ్రేస్ మార్కులు సాధించిన విద్యార్థుల మార్కులను రద్దు చేసి ఈ నెల ఇరవై మూడో తిరిగి పరీక్ష పెట్టింది. అలాగే National Testing Agency director general Subodh Kumar Singh ను తొలగించింది. అతని స్థానంలో ఐఏఎస్ అధికారి ప్రదీప్ సింగ్ ఖరోలాను ఎన్టీఏ కొత్త చీఫ్గా నియమించింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. పద్దెనిమిదవ లోక్సభ ప్రత్యేక సమావేశాలు ప్రారంభమయ్యాయి. అనంతరం ఇటీవల కొత్తగా ఎన్నికైన ఎంపీల జాబితాను Lok Sabha secretary general Utpal Kumar Singh pro tem speaker Bhartrihari మహతాబ్కు అందించారు. ముందుగా ప్రధాని మోడీ చేత ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం సీనియారిటీ ఆధారంగా వరుస క్రమంలో మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలోనే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు ప్రమాణ స్వీకారం చేశారు. బీజేపీ స్టేట్ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎంపీగా గంగాపురం కిషన్ రెడ్డి అనే నేను అంటూ తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ సైతం తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. మరోవైపు ఏపీ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ నేత రామ్మోహన్ నాయుడు సైతం తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. పద్దెనిమిదవ లోక్సభ సమావేశాలు నేటి ఉదయం ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో విజయనగరం ఎంపీగా గెలిచిన కలిశెట్టి అప్పలనాయుడు తొలి రోజే అందరినీ ఆకట్టుకున్నాడు. వినూత్నంగా ఆయన తెలుగుదేశం పార్టీ గుర్తైన సైకిల్పై వెళ్లారు. ఢిల్లీలోని తన అతిథి గృహం నుంచి పార్లమెంట్ వరకు సైకిల్పై చేరుకున్నారు. సైకిల్ ముందు భాగాన సైకిల్ గుర్తుపై ఎంపీగా గెలిచిన విజయనగరం ఎంపీ మొదటి రోజు పార్లమెంట్లో అడుగు పెడుతున్న వేళ అంటూ రాసుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ గా ఐఏఎస్ అధికారి ఆమ్రపాల్ని తెలంగాణ సర్కార్ నియమించింది. ఈ మేరకు సోమవారం మధ్యాహ్నం తెలంగాణ సీఎస్ శాంతికుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆమ్రపాల్తో పాటు మొత్తం నలభై నాలుగు మంది ఐఏఎస్లకు రేవంత్ రెడ్డి సర్కార్ స్థానచలనం కల్పించింది. జీఏడీ ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ముఖ్య కార్యదర్శిగా సంజీవ్ కుమార్, పశుసంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శిగా సవ్యసాచి ఘోష్, యువజన సర్వీసులు పర్యాటక క్రీడల శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణిప్రసాద్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. బేగంపేట ఎయిర్పోర్ట్ లో బాంబు ఉందంటూ ఓ ఆగంతకుడు మెయిల్ చేశాడు. దీంతో అప్రమత్తమైన అధికారులు బాంబ్ స్క్వాడ్ తో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ఇటీవల దేశంలోని పలు ఎయిర్పోర్ట్లు, ప్రభుత్వ పాఠశాలలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాలకు బాంబు బెదిరింపులు వచ్చిన విషయం తెలిసిందే. చంద్రగిరి ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ప్రోగ్రాంలో ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ సమస్యల అధికారులతో చర్చించి వెంటనే సమస్య పరిష్కరించడం జరిగింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రభుత్వ వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన అదనపు కలెక్టర్. తాళం వేసిన ఇంట్లో చోరీ. పెన్షన్దారులకు గుడ్ న్యూస్. జూలై ఒకటిన ఏడు వేల రూపాయలు అందుకున్న పెన్షనర్లు. కేజ్రీవాల్ పిటిషన్‌పై విచారణ వాయిదా.
నీట్ యూజీ పేపర్ లీక్ ఆరోపణలు ఎన్టీఏ చీఫ్గా ఐఏఎస్ అధికారి ప్రదీప్ సింగ్. లోక్సభలో తెలుగు ఎంపీల ప్రమాణ స్వీకారం. తెలుగులో ప్రమాణం చేసిన కిషన్ రెడ్డి, బండి. పార్లమెంటుకు సైకిల్పై వెళ్లిన టీడీపీ ఎంపీ. తెలంగాణలో పలువురు ఐఏఎస్లకు స్థానచలనం. జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలి. బేగంపేట ఎయిర్పోర్ట్కు బాంబు బెదిరింపులు. చంద్రగిరి ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ప్రోగ్రాంలో పాల్గొన్న ఎమ్మెల్యే పులివర్తి నాని. ఇవి ఇవాళ్టి bulletin updates. Keep watching News Watch.